ఇటు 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 పక్కన.
పరిస్థితి మరి ఈ పరిస్థితిని అధిగమించడం కోసం, ఈ పరిస్థితిని చేరుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా కంకణబద్ధులై మరి విద్యని మరి ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి
లోపలికి వస్తాను అయితే ఇక్కడ
చేసేటువంటి పరిస్థితిని
దాదాగారిని పిలవండి.
అన్న సుబ్బన్న కొద్దిగా వెనక్కున్నాను, కొద్దిగా వెనక్కి.
కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు ఇవాళ ఈ ప్రైవేటీకరణ చేస్తాం వల్ల సామాన్య మానవుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వైద్యం చేయించుకునే పరిస్థితి. ఇదే చంద్రబాబు నాయుడు హైదరాబాద్ కమాండ్ సిటీలో ఉన్నప్పుడు అపోలో హాస్పిటల్లో 120 ఎకరాలు ఇదే పీపీ కింద ఇచ్చాడు. కనీసం 30%
మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అనేది మేము వ్యతిరేకంగా, అది చేయొద్దు అనేది మా మనవి సార్. అంటే ప్రజలందరూ కూడా సంతకాలు పెడుతున్నారు దీనికి వ్యతిరేకంగా. సో దీన్ని మీరు తీసుకుని పైకి రీచ్ చేయాలి, ఇది ప్రైవేటైజ్ చేయకూడదు అనేది
నేను పంపిస్తానండి ఇది కలెక్టర్ గారికి. అలాగా మా తరపున మీ రిప్రజెంటేషన్ నేను.
ఈరోజు ఎక్కడ చూసుకున్నా కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి పేద మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఎట్లా ఉందంటే, పేదలు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చుకుని వెళ్తే కనీసం ప్రైవేట్ హాస్పిటల్లో వాటిని కన్సిడర్ చేయకపోగా వాళ్ళని డబ్బులుంటే ఉండండి లేకపోతే బయటికి పోండి అని నిర్దయగా మాట్లాడే పరిస్థితి. ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే ఈ ప్రభుత్వం మాకు డబ్బులు ఇవ్వలేదు, దానివల్ల ఇట్లా చేస్తున్నామని చెప్పే పరిస్థితి. లేదు మీరు చూస్తున్నారంటారా, నాతో రండి, పేషెంట్లు ఎవరు వెళ్ళారో చూపిస్తా, మీరు వాళ్ళకి మళ్ళీ ఆరోగ్యశ్రీలో చేయిస్తానంటే పదండి వెళ్దాం. అలాగే మీరు తేని మీకు సంబంధం లేని 40 సంవత్సరాలు సీనియర్ అని చెప్పుకునే ఒక మనిషి తను సీఎంగా ఉన్న నాళ్ళలో ఒక్క మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయలేకపోయాడు. కానీ జగన్ గారి హయాంలో వచ్చిన మెడికల్ కాలేజీని అన్నిటికీ కుంటి సాకులు చూపిస్తూ ప్రైవేటైజ్ చేస్తున్నారు.
ఈరోజు చాలామంది ప్రబుద్ధులు ప్రైవేటైజ్ చేస్తే ఏమవుద్ది, ప్రైవేటైజ్ చేస్తే ఇంకా మంచిగా అవుద్దేమో అని మాట్లాడుతున్నారు. మనం ఎక్కడ దాకా వెళ్ళక్కర్లేదండి. మన రైతుల పరిస్థితి ఆలోచిద్దాం. రైతులు మొన్న యూరియా కట్టలు సబ్సిడీలో దొరకకపోతే బయట షాపుల్లో కొనుక్కున్నారు. ఏదైనా ఒక ప్రైవేట్ షాప్ అతను అయ్యో రైతులు కష్టపడుతున్నారే వీళ్ళకి తక్కువ రేటుకి ఇద్దామని ఇచ్చారా, డబల్ రేట్ త్రిబుల్ రేట్కి అమ్మారా? గవర్నమెంట్ కనీసం ఆ డబల్ రేట్ త్రిబుల్ రేట్ అమ్మేదాన్ని కూడా ఆపలేకపోయింది. యూరియా కట్టల్లోనే మీరు బ్లాక్లో అమ్ముతుంటే ఆపలేకపోతే రేపు మెడికల్ కాలేజ్ సీట్లు కానీ రేపు వైద్యాన్ని కానీ ప్రైవేట్ వాళ్ళు డబ్బు దాహంతో ప్రజల్ని చంపేస్తే ఎవరు ఆపుతారు? అంటే మీరు ఆరోగ్యశ్రీ కార్డు ఎగ్గొట్టేసేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళకుండా చేశారు. గవర్నమెంట్ హాస్పిటల్కి అయినా వెళ్ళి ఉచిత వైద్యం చేయించుకుందామంటే ఈరోజు దాన్ని ప్రైవేట్ పరం చేస్తే ఇక ప్రజలు ఏమైనా రోగం వస్తే శ్మశానానికి వెళ్ళాలి. ఇదొకటేనా మీరు కోరుకునేది? అంటే మాకు అర్థం కాని విషయం ఏంటంటే తుఫానుల్ని సైతం పక్కకి తప్పించగల చంద్రబాబు, అంత విజన్ ఉన్న చంద్రబాబు గారికి ఈ చిన్న విషయం ఎట్టా తెలియకుండా పోయిందనేది మాకు అర్థం కావట్లా. అసలు ఎప్పుడు వరల్డ్ కప్ గెలవని ఉమెన్ టీంని ఈయన బాగా పుష్ చేసి వరల్డ్ కప్ గెలిపించగల లోకేష్ గారికి మెడికల్ కాలేజ్ గవర్నమెంట్లో ఉన్నదాన్ని ప్రైవేట్ చేయకూడదురా బాబు, దానివల్ల ఇన్ని కష్టాలు ఎదురవుతాయి అని ఎట్టా తెలియకుండా పోయింది. మాలాంటి చిన్న చిన్న ప్రాణులకి తెలిసినప్పుడు ఇట్టా తుఫాన్లు తప్పించే వాళ్ళకి, ఇట్టా గాలులు నాపే వాళ్ళకి, టెంపరేచర్ని కంట్రోల్ చేసే వాళ్ళకి ఎందుకు తెలియలేకపోతుంది అనేది మా ఘోష. మా ఘోష వినండి. లేదు మేము ప్రైవేట్ పరమే చేస్తాం, ఏం చేసుకుంటారు చేసుకోండి, ఇప్పుడు మేము గద్దెనెక్కాం మీరేం చేయలేరు అనుకుంటే మేము జనాలతో కలిసి ఇట్టాగే పోరాటాలు చేస్తాం. మీరు కేసులు కట్టండి, ఏమైనా చేయండి, మేము పోరాటం మాత్రం ఆపం. ఏదైతే ప్రైవేటైజేషన్ జీవో మీరు ఇచ్చారో దాన్ని వెనక్కి తీసుకునే వరకు ప్రతి గ్రామానికి వెళ్తాం, ప్రతి ఇంటికి వెళ్తాం, మీరు చేసే ప్రతి మోసము చెప్తాం. మీ గ్యాస్ బండ్ల మోసం దగ్గర నుంచి ప్రతి మోసాన్ని ప్రజలకి మంచి కథలాగా అందరికీ మీరెట్టా అబద్ధాలను ఎట్ట చెప్పారో మీరు చేసే మోసాలను మేము అట్టా ప్రజల్లోకి తీసుకెళ్ళి చెప్తాం. తద్వారా మీరు జీవో వెనక్కి తీసుకునేలా చేస్తామని మీ అందరికీ చెప్తూ, అలాగే ప్రజలందరికీ ముఖ్యంగా పరు పార్టీల్లో ఉన్న కార్యకర్తలకు కూడా ఒకటే చెప్తున్నా, అయ్యా బాబు ఇది వైసీపీ కార్యకర్త నష్టమో జగన్మోహన్ రెడ్డి గారి నష్టమో కాదు. రేపు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చుకుని నీ తల్లిగారినో మీ నాన్నగారినో నువ్వు తీసుకెళ్ళినప్పుడు ఆరోగ్యశ్రీ ఎత్తేసారండి కూటమి ప్రభుత్వంలో అన్నప్పుడు నువ్వు ఏమీ చేయలేక నిర్దయతో ఆ డబ్బులు ఎక్కడో అక్కడ స్థలమో పొలమో అమ్మి తెచ్చుకుంటావు చూడు, ఆ బాధపడినప్పుడు నీకు తెలుసుద్ది. కాబట్టి ఆ బాధ దగ్గరికి వెళ్ళేలోపు ముందే మేలుకుని ఈ పోరాటంలో పార్టీలకు అతీతంగా పేద మధ్యతరగతి కుటుంబాల మంచి కోసం, వాళ్ళకి విలువైన విద్య విలువైన వైద్యం అందడం కోసం ఖచ్చితంగా అందరూ కలిసి పోరాడదామని ప్రతి ఒక్కరికి తెలియజెప్తూ, అలాగే మీడియా మిత్రులను ఒకటే కోరుకుంటున్నా, మీకు ఒక పార్టీలో నచ్చిన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఈ ఇష్యూ అనేది అంటే కొంతమందికి సపోర్ట్, ఒకళ్ళనే సపోర్ట్ చేయాలనుకునే కొద్దిమంది మీడియా వాళ్ళకి కూడా చెప్తున్నా, దయచేసి ప్రతి ఒక్కళ్ళ గురించి ఆలోచించండి. తప్పు జరుగుతుంది దాన్ని ఎత్తి చూపితేనే నలుగురికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. ఖచ్చితంగా ఈ ప్రైవేటైజేషన్ చేయడం వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో కూడా మీరు తెలియజేయండి అని మీడియా వాళ్ళని కూడా ఇక్కడ కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. ఎవరిని పేరు ఐడియా ఉందా? ఎవరైతే మాట్లాడుతున్నారో దయించి ఆయనకు ఒక కారు ఉంటే ఓకే, లేకపోతే నా కారు ఇచ్చుకుని ఆయన ఇంటికి వెళ్తా, ఆయనకేం ఇబ్బంది లేకపోతే ఆయన రమ్మనండి, నేను ఆయన కలిసి మెడికల్ కాలేజ్కి వెళ్తాం, అక్కడ పిల్లలు చదువుకుంటున్నారా లేకపోతే అది కూడా మేము ఆర్టిస్టులు పెట్టామా ఏంటి అని వాళ్ళని అడుగుతారు. వాళ్ళ పిల్లలు చదువుకున్నారా లేదు తెలుస్తుంది కదా, అది అప్రూవల్ వచ్చిందా చదువుకున్నా. ఇది జగవెరిగింది సత్యం సార్. ఎవరైనా మాట్లాడినా మీడియా వాళ్ళకి తెలుసు, ఇక్కడ నుంచి మీ అందరికీ తెలుసు, అక్కడ పాఠశాలలో క్లాసులు జరుగుతున్నాయా లేదా, పిల్లలు చదువుకున్నారా లేదా, మెడికల్ కాలేజ్ పూర్తయిందా లేదా అందరికీ తెలుసు. కాబట్టి దీని గురించి కొద్దిగా కళ్ళున్న కబోదిని నా దగ్గరికి రమ్మని కోరుకుంటున్నాను. మీ బంధువులకి అలాగే డబ్బు లాభం చేసుకునే ప్రైవేట్ పరులకి ఈ మెడికల్ కాలేజీల్ని, తద్వారా వచ్చే మెడికల్ హాస్పిటల్ని అమ్ముదామని చూస్తున్నారు. మీరు వెనక్కి తీసుకునే వరకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం పోరాడతాం. మీరందరూ అనుకుంటా ఉండొచ్చు ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సమస్యేనా అని. చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, నువ్వు టీడీపీ కార్యకర్తవైనా, నువ్వు జనసేన కార్యకర్తవైనా, నువ్వు బీజేపీ కార్యకర్తవైనా ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీ చేతిలో ఉన్న ఆరోగ్యశ్రీ కార్డు ఆల్రెడీ చెల్లిపోయింది. ఇంకా నువ్వు వైద్యం చేయించుకోవాలంటే ఏ చోట లేకుండా చేస్తున్నారు. తద్వారా నష్టపోయేది నువ్వు కూడా అని ప్రతి కార్యకర్తకి తెలియజేస్తున్నా. ఇది వైఎస్ఆర్సీపీ ఒక్కళ్ళ పోరు మాత్రమే కాదు, పేదవాడికి విలువైన విద్య, విలువైన వైద్యం అని అందాలని ఆలోచించే ప్రతి ఒక్కరి పోరాటం. ఈ పోరాటం పోలీసులు పెట్టినా ఆగదు, మీరు మా మీద కేసులు పెట్టినా ఆగదు. మెడికల్ కాలేజ్ని ప్రైవేటైజ్ చేస్తాన్న జీవోని వెనక్కి తీసుకునే వరకు మాలో ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టినా కూడా బెయిల్ తెచ్చుకుని మళ్ళీ వచ్చి కూర్చుంటామని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎన్ని కుట్రలు చేసినా మెడికల్ కాలేజు, ప్రభుత్వ మెడికల్ కాలేజు, ప్రభుత్వం జనం డబ్బుతో చేసిన ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఎవరి ప్రైవేట్ పరం కాకుండా మేమందరం అడ్డుకుంటామని మీ అందరికీ తెలియజెప్తూ ఈ విలువైన అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ఈరోజు కూటమి ప్రభుత్వ పాలనలో పేద మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఎట్లా తయారైందంటే, ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చుకెళ్తే ఒక్క ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ కార్డుకి విలువ ఇవ్వని వైనం. అయితే డబ్బులు తెచ్చుకోండి, లేకపోతే ఆపరేషన్ లేదని అగౌరవపరంగా వెళ్ళిన కుటుంబాన్ని బయటికి తోసేసే వైనం.
ఒకప్పుడు 25 లక్షలు విలువ చేసే ఆరోగ్యశ్రీ కార్డుని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన నెలల్లోనే ఆరోగ్యశ్రీ కార్డుకి విలువ లేకుండా చేసి ప్రభుత్వ ఆసుపత్రి ఎల్లొద్దు, ఆరోగ్యశ్రీ కార్డు వాడొద్దు, డబ్బులుంటేనే వైద్యం చేయించుకోండి మెసేజ్ ఇచ్చే విధంగా ఈరోజు కూటమి పరిపాలన ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, పేద మధ్యతరగతి కుటుంబాలు ప్రభుత్వం నుంచి ఆశించేది కేవలం రెండే, విలువైన విద్య మరియు విలువైన వైద్యం. ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు స్కూల్ తీసుకొచ్చారో వాటిని నాశనం చేశారు. ఆయన తెచ్చిన మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించారు. చంద్రబాబు గారు నేను సీనియర్ని, 40 ఇయర్స్ ఇండస్ట్రీ అంటాడు. తన పరిపాలన ఇప్పటి వరకు ఒక్క మెడికల్ కాలేజ్ అయినా శాంక్షన్ చేయించాడా? జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి 5 మెడికల్ కాలేజీలు తన హయాంలోనే పూర్తి చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అవుతున్న మెడికల్ కాలేజీని ఈరోజు ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఈ మెడికల్ కాలేజీలు ఒకటే ప్రైవేట్ పరం అవుతున్నాయి అనుకుంటున్నారేమో, దాంతో పక్కన తయారవుతున్న మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అమ్మేస్తున్నారు. అంటే ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు ఎత్తివేయడం ద్వారా ప్రైవేట్ మెడికల్ అంటే వైద్యాన్ని ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకోవడాన్ని నాశనం చేశారు. మరి పేదవాడు ఇప్పుడు చూసేదెటు? గవర్నమెంట్ హాస్పిటల్ వైపు. మరి వైద్యం చేయించుకోవాలి, ఉచిత వైద్యంగా గవర్నమెంట్ హాస్పిటల్ వైపు వెళ్దాం అనుకుంటే ఇప్పుడు వాటిని కూడా మీరు ప్రైవేట్ పరం చేస్తే ప్రైవేట్ వాడు ఈ పేదవాడు ఆరోగ్యాన్ని చూస్తాడా, లాభాన్ని చూస్తాడా అని మాత్రమే నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వ నాయకుల్ని ఇది ఒక్కటే ప్రశ్నిస్తున్నాను.